సావిత్రి మహాకావ్యంలో book ten, the book of double ట్వైలైట్లో third canto debate of love and డెత్లో ఉన్నాము. సావిత్రికి మృత్యువుకు మధ్యన కాన్వర్జేషన్ జరుగుతూ ఉంది, ఆ డిబేట్ అన్నది జరుగుతూ ఉంది. అయితే సావిత్రి ఆ, మృత్యువుతో అంటుంది, ఈ ప్రపంచం అన్నది భగవంతుని బాహ్య రూపం, ఈ భౌతిక ప్రపంచం అంతా కూడా సఫలమైన ఆయన వ్యక్తీకరణ. ఆయన పద్ధతులు మన మేధకు కానీ హేతువుకు కానీ అందేవి కాదు. దానికి అతీతమైనప్పుడే, అంటే మేధకు కానీ హేతువుకు కానీ మనం ఆ రీజనింగ్కి అతీతమైనప్పుడే అవి అర్థమవుతాయి. మన చూపుకు చిన్నగా, అల్పంగా, అస్పష్టంగా, నీచంగా అని కనిపించే వాటి ద్వారా ఆయన శూన్యంలో ప్రపంచాన్ని సృష్టించాడు. విశిష్టత లేని వస్తువులతో, అంతగా ఇంపార్టెన్స్ లేని వస్తువులతో కూడా అద్భుతాలు సృష్టించాడు. మనకు ప్రపంచంలో ఈ క్రూరత, చెడు చర్యలు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. కానీ అవన్నీ కూడా ఆయన పథకం ప్రకారమే జరుగుతున్నాయి. అదంతా కూడా ఆయన నాటకానికి అవసరమైన అడుగులు. వీటన్నింటినీ ఆయన ప్రేమావేశంతో నిండిన తన నాటకాన్ని వీటన్నింటితో ఆయన తన నాటకాన్ని జరిపిస్తాడు అంటూ అసలు తాను సత్యవంతుడు కావాలని ఎందుకు అనుకుంటూ ఉంది, సత్యవంతుడి ప్రాణాన్ని ఎందుకు కోరుతూ ఉంది అంటే అది ఏమన్నా తన ఆ ప్రేమావేశమా, భావావేశమా, లేక ఇంద్రియ వాంఛన అన్నదాని గురించి చెప్తూ సావిత్రి అంటుంది, సత్యవంతుడు కావాలని నేను ఎందుకు అనుకుంటున్నాను, సత్యవంతుని ఎందుకు కోరుకుంటున్నాను అంటే నా హృదయం పొందే మాధుర్యత కోసం కాదు, నా శరీర సుఖం కోసమో దానితో పొందే సంతోషం కోసమో అంతకన్నా కాదు. నేను ఇప్పుడు చేస్తున్నదంతా కూడా మాకు అప్పగించబడిన పవిత్ర కార్యం కోసం చేస్తున్నాను. ఈ భూమి మీద మా జీవితము ఉన్నది భగవంతుని కార్యాన్ని నిర్వర్తించటానికి. మా జీవితాలు భగవంతుని సందేశాన్ని అందించే దూతలు. భూమిపై ఉన్న అజ్ఞాన మానవ జాతిని భగవంతుని కాంతి వైపు ఆకర్షించటానికి, ప్రేరేపించటానికి, దానికోసమే మా జీవితాలు మృత్యువు ఛాయ కింద. నువ్వు ఏదైతే మృత్యువు అంటున్నావో, డార్క్నెస్, ఈ నిశీది, ఈ నీడ కింద ఎందుకు మా జీవితాలు ఉన్నాయి అంటే భగవంతుని కార్యాన్ని నిర్వర్తించటానికని మా జీవితాలు ఉన్నాయి. ప్రేమ లోపించిన మనుషుల డొల్ల హృదయాలను భగవత్ ప్రేమతో నింపటానికి, బాధతో సంతోషం లేకుండా ఉన్న ప్రపంచాన్ని ఆయన ఆనందంతో ఆ భగవ ఆ బాధ నుంచి ఉపశమింప చేయటానికి మేము వచ్చాము. భగవంతుని కార్యాన్ని నిర్వర్తించటానికే మేము వచ్చాము. ఇదే భగవంతుని కార్యం. నేను సావిత్రిని, స్త్రీని, నేను భగవంతుని శక్తిని. సత్యవంతుడు సత్యవంతుడు మనిషిలోని శాశ్వతత్వానికి ప్రతినిధి అయిన అంతరాత్మ. సో ఓ మృత్యు, నా సంకల్పము నీ ధర్మం కన్నా, నీ మృత్యు ధర్మం కన్నా, నీ చీకటి ధర్మం కన్నా గొప్పది. నా ప్రేమ విధి బంధాల కన్నా బలమైనది. మా ప్రేమ సర్వోన్నతుని దివ్య ఆమోదముద్ర. నీ హస్తాలు చేసే నాశనానికి విరుద్ధంగా, నువ్వు నాశనం చేయాలనుకున్నా కూడా దానికి విరుద్ధంగా మా ప్రేమను నేను రక్షించుకుంటాను. భూమి మీద నివసించాలనుకుంటే నివసించాలంటే ప్రేమ ఆగిపోకూడదు. ఎందుకంటే ప్రేమ భూమికి స్వర్గానికి మధ్యన ప్రకాశమాన బంధం. ఉన్నతాలలో ఉన్న సర్వాతిశయుని దేవదూత ఇక్కడ ప్రేమగా ఉంది. భగవంతుని దేవదూతని ఇక్కడ ప్రేమ అంటే ఏదనుకున్నావు? భగవంతుని దేవదూతని ప్రేమ భగవంతుని మెసెంజర్ ప్రేమ. ప్రేమ అన్నది భగవంతుని వైపై ఉన్న మానవ ప్రేమ అతనికి స్వతహాగా లభించిన హక్కు. మనకంతా భగవంతుని మీద ప్రేమ ఉంది అని అంటే అది మన హక్కు, మన జన్మ హక్కు. భగవంతుని ప్రేమించటం అన్నది మన జన్మ హక్కు అని సావిత్రి చెప్తుంది. అయితే దానికి సమాధానంగా మృత్యువు ఏమంటాడు అన్నది చూద్దాము. But to the woman death the god replied with the ironic laughter of his voice, discouraging the labour of the stars. Even so men cheat the truth with splendid thoughts. Thus will thou hire the glorious Clariton mind to weave from his ideals gossamer air a fine raiment for thy body's nude desires and thy heart's clutching greedy passion cloth. Dub not the web of life with magic hues. Make rather thy thought a plain and faithful glass, reflecting matter and mortality, and know thy soul a product of the flesh, a made-up self in a constructed world. Thy words are large murmurs in a mystic dream. నక్షత్రాలు చేసే శ్రమను, సృష్టిలో జరుగుతున్న ఈ శ్రమను, ఏదైతే సృష్టిలో జరుగుతూ ఉందో ఇంకా మంచి కోసం, రూపాంతరం కోసం నక్షత్రాలు శ్రమ శ్రమిస్తూ ఉన్నాయో దాన్ని నిరుత్సాహపరుస్తూ వ్యంగ్యంగా నవ్వుతూ మృత్యువు సావిత్రితో ఇలా సమాధానమిచ్చాడు. మనుషులు తమ ఘనమైన ఆలోచనలతో, విశ్లేషణతో పరమసత్యాన్ని మోసం చేస్తున్నారు. అంటే సత్యానికి రకరకాల విశ్లేషణలు, వివరణలు ఇస్తూ వాళ్లకు ఆలోచన, మనుషులకు ఆలోచన ఉంది కాబట్టి, మనసు ఉంది కాబట్టి, హేతు ఉంది కాబట్టి దాంతో రకరకాలుగా మాట్లాడుతూ ఆ పరమసత్యాన్ని మోసం చేస్తున్నారు. అలాగే అంత మనుషులు చేసినట్టే నువ్వు కూడా నువ్వు కూడా మనిషివే. నువ్వు ఆదర్శపు వాయువు నుంచి, ఆదర్శం నుంచి ఒక దారాన్ని తీసుకొని నీ నగ్న కోరికలకు ఒక నీ నగ్న కోరికల మీద ఒక సున్నితమైన వస్త్రాన్ని అల్లటానికి మనసును గొప్ప జ్ఞానిగా అద్దెకు తెచ్చుకుంటున్నావు. మనసు జ్ఞాని అనుకుంటున్నావా? నువ్వన్నీ మనసుతో చెప్తూ ఉన్నావు, కానీ మనసే గొప్ప జ్ఞాని అనుకుంటున్నావు. దాన్ని అద్దెకు తెచ్చుకొని మనసును గొప్ప జ్ఞానిగా ఇవన్నీ కూడా మాట్లాడుతున్నావు. నీ కోరికలకి ఒక వస్త్రాన్ని అల్లుతున్నావు. అలా నీ హృదయాన్ని పట్టివేసిన అత్యాశాపూరిత భావావేశాన్ని, నీది అత్యాశాపూరిత భావావేశం, అత్యాశతో కూడిన భావావేశము, దాన్ని దీంతో నువ్వు చేస్తున్న ఈ వాదనతో కప్పిపుచ్చాలనుకుంటున్నావా? సాలెగూడు లాంటి జీవితానికి మాంత్రిక రంగులు వేయాలనుకుంటున్నావు. దానికి బదులుగా నీ ఆలోచనను ఒక నిర్మలమైన విశ్వాసపూరిత అద్దంగా చేసుకో. ఒక నిర్మలమైన స్వచ్ఛమైన తెల్లని అద్దంగా నీ దీన్ని చేసుకో, నీ మనసును చేసుకో, నీ ఆలోచనను చేసుకో. అది పదార్థం అశాశ్వతమని, అమరం కాదని చూపిస్తుంది. నీ ఆలోచనే చెప్తుంది అది పదార్థం అశాశ్వతము, శాశ్వతం కాదు, అమరం కాదు అని చెప్పి చెప్ చూపిస్తుంది. నీ అంతరాత్మ నీ రక్తమాంసాలకు చెందిన ఒక ఉత్పాదన. అంతరాత్మ అంతరాత్మ అంటున్నావు, అదేంటి? నీ రక్తమాంసాల్లో ఒక ప్రోడక్ట్ అది, అంతే. నీ పదార్థం నుంచి నీ అంతరాత్మ తయారైంది అని తెలుసుకో. నువ్వు పదార్థంతో నిర్మితమైన ఈ ప్రపంచంలో తయారైనట్టుగా అప్పుడు తెలుసుకుంటావు. నువ్వు మాట్లాడుతున్న ఈ మాటలు కానీ, ఉపయోగించే ఈ పదాలు కానీ ఒక మార్మిక స్వప్నంలో వినిపిస్తున్న మర్మర్సే సనుగుడులే అని చెప్పి అంటాడు డెత్. ఇంకా అంటాడు, for how in the soiled heart of men could dwell the immaculate grandeur of thy dream built God, or who can see a face and form divine in the naked two-legged worm thou callest man? O human face, put off mind painted mask, the animal be, the worm that nature meant, accept thy futile birth, thy narrow life, for truth is bare like stone and hard like death. Bare in the bareness, hard with the truth's hardness live. నువ్వు స్వప్నాల్లో ఊహించుకుని నిర్మించుకున్న భగవంతుని నిష్కలంక వైభవం, నిష్కలంకమైన భగవంతుని వైభవము మట్టి హృదయంతో ఉన్న మనిషిలో, అట్లాంటి వైభవము, అంత స్వచ్ఛమైన భగవంతుని వైభవము మట్టి హృదయంతో ఉన్న మనిషిలో ఎలా నివసించగలదనుకుంటున్నావు? లేకపోతే నువ్వు మనిషి అని పిలిచే రెండు కాళ్ల పురుగులో దైవం వదనాన్ని రూపాన్ని ఎవరైనా చూడగలరా? రెండు కాళ్ల పురుగే మనిషి. నువ్వు మనిషి అని పిలుస్తున్నావు రెండు కాళ్ల పురుగుని. అయితే అలాంటి పురుగులో దైవం వదనాన్ని రూపాన్ని చూడగలవా? ఓ మానవ వదనమా, ఓ మనిషి, మనసుతో రంగులద్దిన ముసుగును తీసేయి. ఇదంతా కూడా నీ మనసు చేస్తున్న మాయ. ఆ ముసుగును తీసేయి. జంతువులా ఉండు. నువ్వు జంతువు నుంచి ఒక స్టెప్ పైకి వచ్చావు, కానీ జంతువే, ఆ జంతువులాగానే ఉండు. ప్రకృతి ఉద్దేశించిన పురుగుగా ఉండిపో, ఆ పురుగుగానే నువ్వు ఉండిపో. నీ అల్ప మానవ జన్మను, నీది ఎంత అల్పము నీ జన్మ అన్నది, సంకుచితమైన జీవితం నీది, దాన్ని ఆ జన్మను ఆ జీవితాన్ని అంగీ అంగీకరించు. ఎందుకంటే సత్యం రాయిలా ఏ ఆచ్ఛాదన లేకుండా దిగంబరంగా ఉండేది. సత్యం అంటే నీకు తెలీదు. పరమసత్యానికి ఏమేమో చెప్తున్నావు నువ్వు, ఆ కథలన్నీ చెప్తూ ఉన్నావు, అలా చెప్పి వివరణలు విశ్లేషణలు ఇచ్చి మోసం చేస్తూ ఉన్నావు. కానీ సత్యం ఎలాంటిది? రాయిలా ఏ ఆచ్ఛాదన లేకుండా దిగంబరంగా ఉండేది, మరణంలా కఠినమైనది. ఆ నగ్నత్వంలో నగ్నంగా సత్యం యొక్క కఠినతలో కఠినంగా జీవించు అన్నాడు మృత్యుదేవుడు. అయితే దానికి సావిత్రి ఏమంటుంది అన్నది చూద్దాం. But Savitri replied to the dire god, yes, I'm human, yet shall man may be, since in humanity waits his hour the god. Trample thee down to reach the immortal heights, transcending grief and pain and fate and death. Yes, my humanity is a mask of God. He dwells in me, the mover of my acts, turning the great wheel of his cosmic work. I am the living body of his light. I am the thinking instrument of his power. I incarnate wisdom in an earthly breast. I am his conquering and unslayable will. The formless spirit drew in me its shape. In me are the nameless and the secret name.
మృత్యువు అన్న ఈ మాటలకు బదులుగా సావిత్రి దుర్భర దైవమైన మృత్యుదేవునితో అంటుంది, అవును నేను మనిషిని, you are human అంటున్నాడు. ఓ మానవ వదనమా అంటున్నాడు. అవును నేను మనిషినే. భగవంతుడు మనిషిలో తన సమయం కోసం, అంటే తాను ప్రకటితం కావటానికి భగవంతుడు వేచి చూస్తూ ఉన్నాడు. కాబట్టి నాలోని మనిషి దుఃఖాన్ని, బాధను, విధిని, మరణాన్ని అతిశయిస్తూ, నేను మనిషినే అయినా కూడా నాలోని మానవత్వం, నాలోని మనిషి మరణాన్ని అతిశయిస్తూ అమృతత్వ శిఖరాలను చేరటానికి నిన్ను తొక్కుకుంటూ, మృత్యువైన నిన్ను తొక్కుకుంటూ పైకి అమృతత్వ శిఖరాలకు నాలోని మనిషి వెళ్తాడు. ఎందుకంటే నాలో భగవంతుడు బయటికి రావాలని వెయిట్ చేస్తూ ఉన్నాడు, ప్రకటితం కావాలని చూస్తూ ఉన్నాడు. అవును, నా మానవీయత భగవంతుని ముసుగు. నువ్వు నేను మానవురాలిని అంటున్నావు, అవును నా మానవీయత, కానీ ఏంటది? భగవంతుని ముసుగు. ఈ ముసుగు తీసేస్తే, మానవీయత అన్న ముసుగు తీసేస్తే నా లోపల ఉన్నది ఎవరు? భగవంతుడే నా లోపల ఉన్నాడు. నా చర్యలను కదిలించేవాడు, నాలో నివసిస్తున్నవాడు ఆయనే. ఆయన విశ్వకార్యపు గొప్ప చక్రాన్ని తిప్పుతూ ఉంటాడు. నేను ఆయన కాంతికి చెందిన సజీవ శరీరాన్ని, ఆయన కాంతి శరీరాన్ని నేను, ఆయన శక్తికి చెందిన ఆలోచించే సాధనాన్ని, భూహృదయంలో అంతరించిన ప్రజ్ఞానాన్ని నేను, ఆయన యొక్క జయించే సంకల్పాన్ని నేను, భగవంతుని జయించే సంకల్పాన్ని, కాన్క్వరింగ్ will నేను, వధించలేని సంకల్పాన్ని నువ్వు స్లే చేయలేవు, నువ్వు వధించలేవు, అన్స్లేయబుల్ నేను, అన్స్లేయబుల్ will. రూప రూపరహిత పరమాత్మ నాలో తన రూపాన్ని తయారు చేసుకున్నాడు. రూపరహిత పరమాత్మ, ఫామ్ అంటూ లేని పరమాత్మ నాలో తన రూపాన్ని తయారు చేసుకున్నాడు. నాలో ఆయన నామరహితము ఉంది, రహస్య నామము ఉంది. ఆయన నామం లేకుండా ఉంది నాలో ఉన్నాడు. అలాగే రహస్యమైన నామం, సీక్రెట్ నేమ్ కూడా ఆయనది నాలో ఉంది. Death from the incredulous darkness sent its cry. అయితే దానికి సమాధానంగా గట్టిగా అరుస్తూ ఆ మృత్యువు ఏమంటాడు అన్నది చూద్దాం. O priestess in imagination's house, persuade first nature's fixed immutable laws and make the impossible thy daily work. How can thou force to wed two eternal foes, irreconcilable in their embrace? They cancel the glory of their pure extremes. An unhappy wedlock maims their stunted force. How shall thy will make one the true and false? Where matter is all, there spirit is a dream. If all are the spirit, matter is a lie. And who was the liar who forged the universe? The real with the unreal cannot meet. He who would turn to God must leave the world. He who would live in the spirit must give up life. He who has met the self renounces self.
అవిశ్వసనీయ మహాంధకారం నుంచి, అంటే మనం విశ్వసించలేని మహా చీకటి నుంచి, అంధకారం నుంచి మృత్యుదేవుడు ఈ రకంగా గట్టిగా ఆక్రందించాడు. ఊహాగృహంలో నివసిస్తున్న పూజారిని, ఊహల్లో నివసిస్తూ ఉన్నావు నువ్వు పూజారిని, ఓ సావిత్రి, స్థిరపడిన ప్రకృతి నిశ్చల ధర్మాలను మొదట సంతృప్తిపరచు. ఇవన్నీ తర్వాత, అమృతత్వము, అమృతత్వ శిఖరాలను వెళ్ళడం ఇవన్నీ తర్వాత. మొదట ప్రకృతి ధర్మాలను నువ్వు సంతృప్తిపరచు. అసాధ్యంగా ఉన్నదాన్ని నీ నిత్యకృత్యంగా సాధించు, ముందు అచ్చెయ్యి. అంతేగాని రెండు శాశ్వత శత్రువులను వివాహం చేసుకోమని ఎలా ఒత్తిడి చేస్తావు? శాశ్వత శత్రువులు ఈ రెండు, అలాంటిది వివాహం చేసుకో, పదార్థము ఆత్మ, ఈ రెండింటిని వివాహం చేసుకోమని ఎలా ఒత్తిడి చేస్తావు? అవి రెండు కౌగలించుకున్నా ఒకదానిలో ఇంకొకటి పొసగదు. కాబట్టి వాటి స్వచ్ఛమైన అతిశయాలను రద్దు చేసుకుంటాయి. సంతోషం లేకుండా చేసుకునే పెళ్లి అసలే కుంగిపోయిన వాటి శక్తిని ఇంకా విఫలం చేస్తుంది. అవి శత్రువులు, వాటికి నువ్వు పెళ్లి చేస్తున్నావు అంటున్నావు. వాటికి పెళ్లి చేస్తే ఇంకా ఇంకా అవి వాటి శక్తి విఫలమైపోతుంది. నీ సంకల్పము సత్యాన్ని అసత్యాన్ని ఎలా ఒకటి చేస్తుంది? సత్యం అసత్యం రెండు ఒకటి చేస్తామంటున్నావు. సత్యం అసత్యం ఒకటి ఎలా అవుతుంది? అంటే పదార్థం అసత్యము, ఆత్మ సత్యము, ఈ రెండింటిని ఒకటి చేస్తా అంటే ఎలా అవుతుంది? ఎక్కడ పదార్థమే సర్వస్వమో అంతానో అక్కడ ఆత్మ అన్నది ఒక స్వప్నంగా ఉంది. పదార్థమే అంతా అనుకుంటే అక్కడ ఆత్మ ఉండదు, ఆత్మ ఒక కలనే. సమస్తము ఆత్మ అయితే, అంతా ఆత్మనే అయితే పదార్థం అనేది ఒక అబద్ధం, అసత్యం. నువ్వెలా సత్యం చేస్తావు? ఈ విశ్వాన్ని తయారు చేసిన అబద్ధాల కోరు ఎవరు? యథార్థం అయథార్థంతో, యథార్థం కాని దానితో సాహచర్యం చెయ్యదు ఎప్పటికీ. భగవంతుని వైపు మళ్ళిన వాళ్ళు ప్రపంచాన్ని వదలాల్సిందే. ఆత్మలో నివసించాలనుకునే వాళ్ళు జీవితాన్ని వదులుకోవలసిందే. భగవంతుని వైపు మళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా ప్రపంచాన్ని వదిలేసి ఏ అడవుల్లోకో అరణ్యాల్లోకో వెళ్ళాల్సిందే. రెండు కావాలంటే కుదరదు. ఆత్మలో నివాసి నివసించుకోవాలనుకునే వాళ్ళు జీవితాన్ని వదులుకోవాలి. నువ్వు ఆత్మలో ఉండాలి అనుకుంటే నీ జీవితాన్ని వదులుకోవాల్సిందే, మృత్యువాత పడాల్సిందే. ఆత్మను కలిసిన వారు తన సొంత వ్యక్తిత్వాన్ని కోల్పోతాడు. The voyages of the million routes of mind, who have travelled through existence to its end, sages exploring the world oceans vast, have found extinction the sole harbour safe. Two only are the doors of man's escape. Death of his body, matter's gate to peace. Death of his soul, his last felicity. In me all take refuge, for I, death, am God. మనసు యొక్క మిలియన్ల మార్గాలలో అస్తిత్వం గుండా దాని అంతం వరకు ప్రయాణం చేసిన ఋషులు, మహా ఋషులు కూడా ప్రపంచ మహాసాగర వైశాల్యతను వాళ్ళు శోధించి ఉనికిలో లేకుండా పోవడమే ఏకైక సురక్షితము. అసలు ఉనికిలో లేకుండా ఉంటేనే శూన్యంలో కలిసిపోవడమే, లయమైపోవటమే కానీ శూన్యంలో భగవంతునిలో కలిసిపోవటం కానీ ఏకైక సురక్షిత ఆశ్రయం అని కనుగొన్నారు. మనిషి తప్పించుకోవటానికి రెండే ద్వారాలున్నాయి. అతని శరీరం మరణించి విశ్వ పదార్థ ద్వారంలోకి ప్రశాంతంగా ప్రవేశించటం. అంటే మనం మరణించిన తర్వాత మన పదార్థం ఎక్కడికి వెళ్తుంది, మన శరీరం ఎక్కడికి వెళ్తుంది? విశ్వ పదార్థంలోకి వెళ్తుంది. అదొకటే ఇంకా ద్వారం. అంతరాత్మ మరణము అతని చిట్ట చివరి సుఖాన్ని ఇస్తుంది. నేను మృత్యువును, నేనే దైవాన్ని, నేనే దైవాన్ని. నాలో అన్ని సమస్తము అన్నీ చనిపోవాల్సిందే, అన్నీ మరణించాల్సిందే, అన్నీ నా వాత పడాల్సిందే, ఆ తర్వాత అన్నీ నాలో ఆశ్రయం తీసుకుంటాయి అన్నాడు. దానికి సావిత్రి అంటుంది, But Savitri replied to mighty death, my heart is wiser than the reason's thoughts. My heart is stronger than thy bonds, O death. It sees and feels the one heart beat in all. It feels the high transcendent's sun-like hands. It sees the cosmic spirit at its work. In the dim night, it lies alone with God. My heart's strength can carry the grief of the universe and never falter from its luminous track. Its white tremendous orbit through God's peace. It can drink up the sea of all delight and never lose the white spiritual touch, the calm that broods in the deep infinite. అయితే సావిత్రికి ఆ మహామృత్యువు ఇలా సమాధానమిచ్చింది. నువ్వు చెబుతున్నావు ఈ హేతుబద్ధమైన ఆలోచనల కన్నా నా హృదయము తెలివైంది. నువ్వు చెప్పేదంతా రీజనింగ్, దీనికన్నా నా హృదయం ఇంకా తెలివైంది. నీ పాశాల కన్నా నా హృదయం ఇంకా బలమైంది. నీ పాశాల, నీ బంధాల కన్నా కూడా నా హృదయం ఇంకా బలమైనది. నా హృదయం ఇంకా స్ట్రాంగ్. ఓ మృత్యు, నా హృదయము అన్నింటిలో అందరిలో ఒకే హృదయ స్పందనను చూస్తుంది. అన్నింటిలో ఒకే హృదయ స్పందనను చూస్తున్నా చూస్తుంది నా హృదయం. అంటే సావిత్రి ఎప్పుడో అందరితో అన్నింటితో ఏకతను సాధించింది. మనకి విషయము book seven the book of యోగాలో చూస్తే last canto the cosmic spirit and the cosmic consciousness లో అది క్లియర్ గా తెలుస్తుంది. అక్కడే సావిత్రి అన్నింటితో కలవడం అంటే ప్లాంట్తో, ఫ్లవర్తో, జంతువుతో, అన్నింటితో ఏకమవుతుంది. The greater worlds of life and mind were hers. All nature reproduced her in its lines. Its movements were large copies of her own. She was a single self of all these cells. She was in them and they were all in her అంటారు శ్రీ అరవిందులు. అంటే జీవితానికి మనసుకు చెందిన ప్రపంచాలన్నీ కూడా ఆమెవే అయిపోయినాయి. వృక్షాల నుంచి మనుషుల వరకు అంతా ఆమెలో అందరినీ అనుభూతి చెందింది. సమస్త ప్రకృతి ఆమెను తనలో పునరుత్పత్తి చేసింది. ప్రకృతి చలనాలన్నీ ఆమెలో నమూనాలే. ఈ అన్ని ఆత్మలలో ఆమె ఏకైక ఆత్మ ఉంది. వాటన్నింటిలో ఆమె ఉంది. అవన్నీ ఆమెలో ఉన్నాయి. కాబట్టి ఆమె హృదయము అందరిలో ఒకే హృదయ స్పందనను చూడగలుగుతుంది అంటూ ఇంకా సావిత్రి అంటుంది, నా హృదయము సర్వాతిశయ జ్ఞాన సూర్యుని ఉన్నత హస్తాలను అనుభూతి చెందుతుంది. అది తన కార్యంలో విశ్వాత్మను చూస్తుంది. అస్పష్ట రాత్రిలో అది భగవంతునితో ఒంటరిగా నిల్చుంటుంది. నా హృదయ బలము విశ్వబాధను మోయగలదు. నా హృదయం ఎంత స్ట్రాంగ్ అంటే తన ఒక్క బాధే కాదు, విశ్వంలో ఉన్న మొత్తం బాధ కూడా అదే ఆ నా హృదయము మోయగలదు అని చెప్తుంది సావిత్రి. అలా చూస్తూ అలా మోస్తూ కూడా ఎప్పటికీ తన మార్గాన్ని తప్పకుండా ముందుకు పయనిస్తుంది. అలా మోస్తూ విశ్వబాధను మోస్తూ కూడా బాధతో ఏమన్నా కుంగిపోతుందా సావిత్రి హృదయం అంటే లేదు. విశ్వబాధనంతా మోస్తూ కూడా ఇంకా ముందుకు తప్పకుండా ముందుకు ప్రోగ్రెస్కి ఎక్కడా తప్పకుండా పయనిస్తుంది. అలా భగవంతుని శాంతి గుండా ప్రయాణం చేస్తూ బ్రహ్మాండమైన ధవళ కక్ష్యను వీడదు. నా హృదయం ఎంత బలమైంది అంటే సర్వ ఆనంద మహాసాగరాన్ని, పరమానంద మహాసాగరాన్ని తాగగలదు. నా హృదయం అంత బలమైనది. స్వచ్ఛమైన తెల్లని ఆధ్యాత్మిక స్పర్శను, గాఢ అనంతంలో విశ్రమించి ఉన్న శాంతిని ఎప్పటికీ కోల్పోదు అంటుంది సావిత్రి. మరి దానికి మృత్యువు దానికి సమాధానంగా ఏమంటాడు అన్నది నెక్స్ట్ సెషన్లో చూద్దాం. ధన్యవాదాలు.